Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి బ్రైడల్ సెట్ అండి. ఫుల్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఇగో మీకు జుంకాస్ చూపిస్తాను. ఇందులో ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి కదండి. ప్రతిదానికి గోల్డ్ అనేది పెట్టుకోలేం కదా. చూడండి జుంకాలు, నాకైతే చాలా నచ్చినాయండి. ఇలా ఉంటాయి. దీనిలోనే పాపడి చైన్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి ఇలా. కలర్ కాంబినేషన్ బాగా వచ్చిందండి. గ్రీను, పింక్, వైట్ కాంబినేషన్ కదా, మంచిగా అనిపించింది. ఇది ఒక్కటి ఉంటే చాలు మ్యారేజ్కి మంచిగా పనికొస్తుందండి. ఇప్పుడు వచ్చేసి వడ్డానం. చూడండి ఎంత బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ప్రైస్ వచ్చేసి లాస్ట్ చెప్తాను మీకు నాకెంత పడింది అని. బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి సైజు చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలు ఎవరైనా పెట్టుకోవచ్చు అండి అది. ఇంకో మరొకటి వచ్చేసి ఇది లాంగ్ హారం అండి. లాంగ్ లెంత్ వస్తుందండి ఇది వచ్చేసి. ఇది చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. మరొకటి చూపిస్తాను ఇందులో. ఇది వచ్చేసి చౌకరు ఇలా ఉంది. నెక్ ఇది ఒక్కటి పెట్టుకున్నా మంచిగా ఉంటుంది, క్రాప్ టాప్ మీదకి అలాగా మంచిగా ఉంటుందండి. ఇది కంప్లీట్ సెట్ కాబట్టి అన్నీ వేసుకుంటే ఇంకా అసలు బ్రైడల్ లుక్ మంచిగా అనిపిస్తుంది అండి. దీని ప్రైస్ వచ్చేసి నాకు 520 అంటే 519 రూపీస్ పడిందండి. ఇప్పుడు ప్రజెంట్ 540యో 550యో ఉంది. మీషోలో తీసుకున్న ఆఫర్ పెట్టినప్పుడు. మళ్ళీ ఇంకొకటి ఉంది, నేను మీషోలోనే కొన్నది. ఇది వచ్చేసి ఇలా ఉంది చూడండి.
లక్ష్మీదేవి మా పాప కోసం తీసుకున్నా ఇది. ఇదా మీకు కనిపిస్తలేదు, ఇదే చూడండి. దీని మీదకి నేను ఒక పాపిడి బిళ్ళ కొన్నా అండి, బయట కొన్నాను, మీతో షేర్ చేసుకుందామని ఇది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పెట్టి చూపిస్తాను. క్వాలిటీ అయితే ఇది ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగా వచ్చింది ఇదైతే. ఇది నేను బయట తీసుకున్నాను మా పాప కోసం. వీటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మీ సపోర్ట్ మాకు చాలా విలువైనది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.